ఓం శ్రీ సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో సుఖంగా ఆయురారోగ్య అఖండ అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని అనుదినము ఆ సాయినాథుని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారు ఫ్రెండ్స్. అదేమిటో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా పంపించిన సందేశం ఏమిటో చూద్దాం ఫ్రెండ్స్. బిడ్డ, రేపు నీ కోసం ఒకరు రాబోతున్నారు నాయన. వారు ఎవరో నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి బిడ్డ. గత కొన్ని రోజులుగా నువ్వు పడుతున్న బాధంతా కూడా రేపటి రోజుతో తొలగిపోవడంతో నీ మనసంతా కూడా ప్రశాంతంగా మారబోతుంది నాయన. చాలా ఎక్కువగా ఆందోళన చెందుతూ, ఎక్కువగా ఆలోచిస్తూ బాగా బెంగ పెట్టుకొని ఉన్నావు. ఇప్పుడు నీ నుండి ఆ బెంగంతా కూడా తొలగిపోతుంది నాయన. నన్ను నమ్మిన వారికి ఎప్పుడూ కూడా అన్యాయం చేయను. కొంచెం ఆలస్యంగా అయినా సరే నువ్వు కోరుకున్నవి అన్నీ కూడా నీకు దక్కబోతున్నాయి నాయన. కష్టాలు ఏవీ కూడా శాశ్వతం కాదు బిడ్డ. అందుకు నీ జీవితంలో జరిగేదే గొప్ప నిదర్శనంగా మారబోతుంది. ఇకపైన నీ కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి నాయన. రేపు నీకు జరగబోయేటువంటి ఆశ్చర్యంతో నీకు సంతోషకరమైన రోజులు మొదలవుతాయి నాయన. ఇక నుండి అన్నీ కూడా శుభకరమైనటువంటి రోజులే. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయింది ఏదీ కూడా వెనక్కి తిరిగి రాదు నాయన. కానీ రేపు మాత్రం నువ్వు కోల్పోయింది నీ చేతికి వస్తుంది. ఇకపై కూడా నీకు ఏదైతే దూరమయ్యాయో అవన్నీ కూడా తిరిగి నీ చెంతకు చేరుతాయి నాయన. అది ధనం కావచ్చు, ఆప్యాయతలు కావచ్చు, ప్రేమానురాగాలు కావచ్చు, అలాగే మీ కుటుంబంలో ఒక మంచి బంధం అవ్వచ్చు. మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా మారిపోయేటువంటి సమయం మొదలవుతుంది బిడ్డ. అది కూడా రేపటి రోజుతోనే మొదలవుతుంది నాయన. నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఉన్నత స్థితి కలిగి నీకు ఆదాయం కూడా చాలా అధికంగా లభించబోతుంది నాయన. నువ్వు వేసుకున్నటువంటి ప్రతి ప్రణాళిక కూడా అన్నీ చక్కగా అమలవుతాయి. నీ భవిష్యత్ కోసం నువ్వు ఆలోచించి తీసుకున్న నిర్ణయాలు నీకు ఎన్నో మేలు కలిగేలా చేస్తాయి బిడ్డ. ఆ తరువాత మీ కుటుంబంలో ఆనందంగా జీవించవచ్చు. కొన్నిసార్లు నీపై నాకు చాలా ఆగ్రహం వస్తుంది నాయన. అందరినీ కూడా గుడ్డిగా నమ్మేస్తావు. మంచివారు ఎలా ఉంటారు, చెడువారు కూడా ఈ ప్రపంచంలో ఉంటారు అనేది నిత్య సత్యం నాయన. అలాంటి వారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఏమరపాటుగా ఉన్నావు అంటే నిన్ను ఎలాగైనా సరే అణిచివేసి వారు నీ లక్ష్యానికి అడ్డుపడడమే కాకుండా నీ స్థాయికి వారు వెళ్ళాలని చూస్తున్నారు బిడ్డ. వారు నీ స్థాయికి వెళ్ళడంలో తప్పేమీ లేదు. కానీ వారు మాత్రం నువ్వు వెళ్ళేటువంటి దారిలో కొన్ని ఆటంకాలను సృష్టించాలని అనుకుంటున్నారు. కాబట్టి అలాంటి వారితో జాగ్రత్తగా ఉండు నాయన. నువ్వు పడినటువంటి ఇబ్బందులు నీ పరిస్థితుల వలన నీకు ఆ స్వభావం సహజంగానే వచ్చింది. నువ్వు అందరూ కూడా నా వారే, మంచివారే అని అనుకుంటూ ఉంటావు. నీ మనసులో ఏదైనా కానీ ఒకటి అనిపిస్తే దానిని మనసులో దాచుకుంటూ మనసును కూడా ఆధీనంలో ఉంచుకునే సామర్థ్యం కలవాడివి బిడ్డ. జీవితంలో ఎదగడానికి ఎన్నో రకాలుగా నువ్వు ప్రయత్నాలు చేస్తూనే ఉంటున్నావు. నువ్వు అనుకున్నటువంటి స్థాయికి ఎదిగే వరకు నువ్వు కోరుకున్నటువంటి కొన్ని చిన్న చిన్న కోరికలు కూడా అన్నీ అదుపులోనే ఉంచుకున్నావు బిడ్డ. అవన్నీ కూడా నీ కోసం నువ్వేది ఆలోచించకూడా ప్రతి ప్రయత్నాన్ని ఇష్టంగా స్వీకరిస్తూ వచ్చావు. అలాగే ఆ ప్రయత్నంలో విజయాన్ని కూడా సాధించావు నాయన. ఇక నువ్వు సాధించవలసింది నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడమే నాయన. దానికోసం నువ్వు అన్ని ప్రయత్నాలు చేస్తున్నావు. ఎన్నో రోజుల నుండి శ్రమిస్తూ ఉన్నావు. ఇప్పటి వరకు ఎలాంటి ప్రయోజనం నీకు కనిపించడం లేదని దిగులు చెందుతూ ఉన్నావు బిడ్డ. కానీ ఇక నుండి చెబుతున్నాను, నీకు ఆర్థిక పరంగా ఉండేటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అన్నీ విజయాలే లభిస్తాయి నాయన. నువ్వు ఎలా అయితే జీవితాన్ని ఏ విధంగా అయితే గొప్ప కలలు కన్నావో, వాటి కోసం నువ్వు ఎంత కష్టపడ్డావో, ఏవైతే వదులుకున్నావో అవన్నీ కూడా తిరిగి పొందుతావు బిడ్డ. నీలో ఉన్నటువంటి మంచి లక్షణం ఏమిటో తెలుసా? నీ కళ్ళకు నచ్చినటువంటి ప్రతి వస్తువు కూడా నీకు కావాలని ఎప్పుడూ కోరుకోవు. నీకు ఎంతవరకు అది అవసరమో, ఎంతవరకు దాని వలన లాభమో అనే దాని గురించి బాగా ఆలోచించి నీ మనసును సహితం అదుపులో ఉంచుకుంటూ స్థిమితంగా నిర్మలంగా ఉండగలుగుతావు బిడ్డ. అయితే మానవ జన్మ వెత్తిన తర్వాత మనిషికి కోరికలంటూ సహజమే కదా. అలాగే ఆ కోరిక నెరవేరనప్పుడు మనసుకు కూడా బాధ కలగడం సహజమే నాయన. ఎంత కాదనుకున్నా కూడా నీకు మాత్రం బాధ ఉండదా? ఆ విషయం నీ బాబాకు బాగా తెలుసు బిడ్డ. ఇక నుండి బాధపడవలసిన అవసరం లేదు నాయన. నీకు ఆర్థికంగా అన్నీ సమకూరేలా ఒక వరాన్ని ఇవ్వబోతున్నాను. అది గురువారం నుండి ఒక మంచి శుభసూచకాన్ని నీకు తెలియచేస్తాను నాయన.
అవసరమైనవి అన్నీ కూడా నీ కుటుంబానికి కావలసినవి అన్నీ కూడా కొనుక్కొని సంతోషంగా ఉండే అంత లాభాన్ని ఇవ్వబోతున్నాను నాయన. కాబట్టి ఇక నుండి సంతోషంగా నీ కుటుంబంతో పాటు జీవించు. ఇక రేపు నీ కోసం ఒకరు రాబోతున్నారని చెప్పాను కదా, వారెవరో కాదు బిడ్డ, నీ సాయినే నాయన. నీ కోసం ప్రతిరోజు కూడా నీ వెంట ఉండి నడుస్తూ ఉంటాను. కానీ నువ్వు గమనించవు బిడ్డ. కానీ రేపటి రోజున నా ఉనికిని తప్పకుండా తెలుసుకుంటావు. ఇక నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి బిడ్డ. నువ్వు ఏది పోగొట్టుకున్నా కూడా నీకు తిరిగి పొందేటువంటి అర్హత ఉంటుంది నాయన. కానీ నువ్వు నీ సమయాన్ని పోగొట్టుకుంటే మాత్రం దానిని మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితులలోనూ తిరిగి పొందడం అసాధ్యమవుతుంది నాయన. కాబట్టి నేను నీకు ఇచ్చేటువంటి కొన్ని అద్భుతమైనటువంటి కొన్ని రోజులను తప్పకుండా వినియోగించుకునే తీరాలి. ఒకసారి నువ్వే ఆలోచించుకో. నీ వెనుకటి రోజులను అంటే జరిగిపోయినటువంటి రోజులను ఒక్కసారి బాగా ఆలోచించుకో నాయన. అవన్నీ కూడా నిన్ను ఏ విధంగా బాధ పెట్టాయో, నువ్వు ఆ సమయాన్ని అంతా కూడా ఎలా వృధా చేశావో తప్పకుండా గుర్తు చేసుకో బిడ్డ. వాటి గురించి నువ్వు ఈ రోజు ఎంత బాధపడుతున్నావో తెలుసా? అయ్యో, జరిగిపోయినటువంటి రోజులలో కనీసం నేను ఆ సమయాన్ని ఈ విధంగా ఉపయోగించుకుంటే బాగుండేది కదా, ఇప్పుడు నేను అనుకున్నటువంటి స్థాయిలోకి వెళ్ళేవాడిని కదా అని అనుకుంటూ బాధపడుతూ ఉంటావు. అనుకున్నంత మాత్రాన ఇప్పుడు మరలా నువ్వు వెనుకటి రోజులోకి వెళ్ళి ఆ పనులను చేయగలవా? లేదు కదా బిడ్డ. ప్రతి క్షణం కూడా చాలా విలువైనది. ఆ సమయానికి నువ్వు అనుకున్నటువంటి పనిని తప్పకుండా చేసే తీరాలి బిడ్డ. వాయిదాలంటూ దేనికి వేయకూడదు. అందుకోసం నీకు భగవంతుడు ఇచ్చినటువంటి సమయాన్ని నువ్వు ఎలా అయితే ఉపయోగించుకుంటావో దాన్ని బట్టే నీ యొక్క భవిష్యత్ కూడా ఉంటుంది నాయన. జీవితంలో ఒక్క క్షణం వృధా అయినా సరే నువ్వు మాత్రం తిరిగి దానికి పొందలేవు. అది జాగ్రత్తగా గుర్తించుకొని తెలుసుకొని నడుచుకో నాయన. నువ్వు కోల్పోయినటువంటి ఒక క్షణంలోనే ఎన్నో అద్భుతాలు జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. నీకు జీవితం ఇచ్చేటువంటి అవకాశాలను వృధాగా కాలక్షేపాలతో అనవసరంగా వ్యర్థం చేసుకున్నావు. ఈ రోజు నుండి ఆ వృధా చేసినటువంటి సమయాన్ని, దాని యొక్క విలువను నువ్వు తప్పకుండా తెలుసుకున్నావు. చూసావా బిడ్డ? కాబట్టి నీ మంచి కోరే చెబుతున్నాను. భగవంతుడు నీకు ఇచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. భగవంతుడు ఎప్పుడూ కూడా మనసుకు మంచి అవకాశాన్నే ఇస్తుంటాడు.
మనం వాటిని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నామా అనేది మన స్థితిగతులను బట్టి ఆధారపడి ఉంటుంది నాయన. భగవంతుడు నీకు ఇచ్చినటువంటి అపూర్వమైనటువంటి బహుమతి సమయం. పోయినటువంటి క్షణాలు, రోజులను నువ్వు పొందకపోవచ్చు, కానీ నీ ప్రయత్నాన్ని మాత్రం ఆపవద్దు. నువ్వు ఎంత శ్రమ చేస్తే కాలం కూడా నీకు అంత తోడుగా ఉంటుంది నాయన. ఇక నుండి సమయాన్ని అంతా కూడా నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. 10 మందికి ఆదర్శప్రాయుడుగా ఉంటావు బిడ్డ. నిన్ను చూసి మరికొందరు వారి భవిష్యత్తును నిర్మించుకుంటారు. సంతోషంగా నీ కుటుంబంతో గడిపేందుకు సిద్ధంగా ఉండు నాయన. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. నీకు తోడుగా నేను ఎప్పుడూ ఉంటాను నాయన. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.